Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ వచ్చేసండి. ఫస్ట్ అయితే మనము ఒక టిష్యూ పేపర్ తీసుకోవాలి. టిష్యూ పేపర్ తీసుకున్న తర్వాత అందులో స్టార్ మొగ్గ అని మనం బిర్యానీలో వేస్తూ ఉంటాం కదండి, అవి ఒక 4-5 అయితే ఈ టిష్యూ పేపర్లో అయితే చుట్టుకోవాలండి. చుట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర యూజ్ అండ్ త్రో మాస్క్ అనేది ఉంటే అది కట్ చేసుకొని పొట్లంలా చేసుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ టిష్యూ పేపర్కి ఇప్పుడు హోల్స్ అనేది ఒక సూదితో కానీ సేఫ్టీ పిన్తో కానీ ఈ విధంగా అయితే హోల్స్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ పొట్లాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మనమైతే రైస్ బ్యాగ్లో అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి బియ్యంలో చిన్న చిన్న పురుగులు అనేటివి పడుతూ ఉంటాయి కదండి, అలా ఆ పురుగులు అయితే పడవు. అంతేకాకుండా కాక్రోచెస్ ఇలాంటివి ఏవి కూడా బియ్యం బస్తా దగ్గరికి వెళ్ళనే వెళ్ళవన్నమాట. ఇన్సెక్ట్స్ ఏవి కూడా ఇంకా మన బియ్యం బస్తా దగ్గరికి వెళ్ళనే వెళ్ళవు. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, సిజరు పదునుగా లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. గాజు సీసా ఒకటి తీసుకోండి. మూత దగ్గర ఈ విధంగా మనము సిజర్ పెట్టి అంటూ ఉంటే చాలండి, మనకి సిజరు చాలా పదునుగా అయితే రెడీ అవుతుంది. మీరు నమ్మనే నమ్మరు, అంతలా మీకైతే సిజర్ అనేది వర్క్ అవుతుందన్నమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ లెమన్ను ఒక చిన్న చక్రం అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఎగ్స్ మనం ఉడకపెడుతున్నాము అనుకున్న ఆ బౌల్లో అయితే వేయాలన్నమాట. ఈ విధంగా లెమన్ ముక్క వేయడం వల్ల ఎగ్ అనేది మనకి తొందరగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన దాన్ని, హాట్గా ఉన్నదాన్ని మనమైతే చేతితో అయితే తీయలేం కదండి. అలాంటప్పుడు ఎగ్ బీటర్ ఉంటుంది చూసారా, ఆ బీటర్తో ఈ విధంగా మనము తీసుకొని ఒక బౌల్లో వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆ బౌల్ పైన ఒక ప్లేట్ అనేది పెట్టుకొని ఈ విధంగా మనము షేక్ చేస్తే చాలండి, ఆ ఎగ్ పైన ఉన్న పొట్టు ఆల్మోస్ట్ మనకైతే ఊడిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఎగ్ మనము ఏ విధంగా పొట్టు ఊడిపోయిందో చూద్దాము. చూడండి ఎంత ఎక్కువగా పొట్టు అనేది ఊడిపోయిందో. ఇప్పుడు చేత్తో అలా అంటే చాలండి, ఈజీగానే మనము ఎగ్ పైన పొట్టు అనేది తీసేసుకోవచ్చు అనమాట. మార్నింగు లంచ్ బాక్సులకి అవి ఇవి అని టైం అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చల్లనీళ్ళలో ఎగ్స్ పెట్టి ఆ తర్వాత వాటిని ఒలిచి అది పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీ అయిపోతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడైతే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి తెల్లగడ్డలు మనకి నల్లగా అయిపోతాయండి. అంటే ఫంగస్ అనేది పడుతూ ఉంటుందన్నమాట. అలా ఫంగస్ పట్టకుండా ఉండాలి అంటే తెల్లగడ్డల్లో కొంచెము వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా కానీ బేకింగ్ సోడా కానీ ఏదైనా వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి కూడా కొంచెం వేసుకొని ఒక కవర్లో ఈ విధంగా గాలి పోకుండా కట్టి పెట్టేసామనుకోండి, మనకి తెల్లగడ్డలు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ బేకింగ్ సోడా మనకి తేమను అనేది అబ్జర్వ్ చేసుకుంటుందన్నమాట.
ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనము ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పాడైపోయి పడేస్తే చాలా బాధగా ఉంటుంది కదండి. ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా మనము సేఫ్గా వాడుకోవచ్చు దేన్నైనా కూడా. మరొక టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనము ఎక్కువ పిండి ఉన్న ఇలాంటి బాక్సుల్ని మనము ఇలా ఒక ప్లేట్లోకి వంపుతూ ఉంటామండి. అలా వంపినప్పుడు సైడ్లో అంతా పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా పిండిలో బీటర్ అనేది పెట్టి ఇలా మీరు పిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత చక్కగా మనకి ఆ బీటర్లోకి పిండి మొత్తము వస్తూ ఉందో. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది టిప్ వచ్చేసి. ఈ టిప్ కానీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పూజా సామాగ్రిని ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు ఈజీ వేలో, అది కూడా మనము సంవత్సరం నిల్వ ఉండే ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకుంటున్నామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి నీళ్ళు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి చింతపండు వేసుకోవాలండి. కొంచెము పసుపు, అలాగే ఏదైనా సరే సర్ఫ్ లిక్విడ్ అయితే వేసుకోవాలన్నమాట. ఒక 4 నిమ్మకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడైతే ఈ బౌల్లో అయితే ఈ కట్ చేసుకున్న నిమ్మకాయల్ని వేసేసుకోవాలండి. ఇది వేసేసుకొని మనమైతే గ్యాస్ పైన పెట్టుకొని నిమ్మకాయ బాగా మెత్తబడిపోయింది అనేంతవరకు మనమైతే ఉడకపెట్టుకోవాలన్నమాట. అలాగే గ్యాస్ పైన పెట్టుకున్న తర్వాత 2 గుప్పెళ్ళు అయితే రాళ్ళుప్పు వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో బాగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఇప్పుడైతే దించేసేయాలండి. దించుకున్న తర్వాత ఇది బాగా చల్లబడింది అనుకున్నప్పుడు నిమ్మ ముక్కలు ఇంకా ఈ చింతకాయ పేస్ట్ ఇదంతా మనము ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. కొంచెం వాటర్ అయితే ఉండాలండి, గుజ్జు గుజ్జుగా ఉండాలన్నమాట, మనకి ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇక నేను చూపిస్తున్నాను చూడండి, చేతికి తీసుకుంటే ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే ఉండాలన్నమాట ఈ పేస్టు. ఇప్పుడు మనము చూడండి, రాగి ఇత్తడి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి ఇది మనకి ఒక మ్యాజిక్ లాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ రాగి ఇత్తడి పాత్రల్ని మనము క్లీన్ చేయడానికి బయట షాప్స్లో ఏవేవో తీసుకొచ్చి క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అవి క్లీన్ అవ్వకపోగా మన చేతులు అయితే డ్రైగా అయిపోయి అలాగే గరుకు గరుకుగా అయిపోయి ఉంటాయన్నమాట చేతులు. ఇక్కడ చూడండి, రుద్దే పనే లేదనమాట. అలా తీసుకొని ఇలా అప్లై చేస్తే మనకి ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు క్లీన్ అయిపోతున్నాయి. ఇంతకంటే ఎక్కువ మనము క్లీన్ చేసి చూపించాల్సిన అవసరం అయితే లేదండి. అలా పూస్తే చాలన్నమాట. ఇలా మనకి మ్యాజిక్ లాంటి ఒక మెరుపు అయితే స్టార్ట్ అవుతుంది రాగి ఇత్తడి పాత్రల్ని. నేను ఇదే విధంగా అన్ని పాత్రలని క్లీన్ చేసేసుకున్నానండి. ఈ పేస్ట్ మనము ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు మనకి స్టోర్ ఉంటుందన్నమాట. అలాగే ఇందులో యాడ్ చేసినవన్నీ మన ఇంట్లో ఉండనే ఉంటాయండి. మళ్ళీ మనం షాప్ నుంచి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉండదు. చూస్తున్నారు కదా, ఈ చెంబు ఎంత తలతల కొత్తది షాప్ నుంచి తీసుకొచ్చినారా అన్నట్లయితే ఉంది కదా.
ఇంకా ఈ పూజ సామాగ్రి వస్తువులు చూడండి, దీపాంతులు ఇవైతే తలతల మెరిసిపోతూ ఉన్నాయి. ఇలా మీరు కూడా చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాగి ఇత్తడి పాత్రలు క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. 1 ఇయర్ కాదు, మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక చిన్న ప్లేట్లోకి కొంచెం అయితే మనము పసుపు తీసుకోవాలి. పసుపు తీసుకున్న తర్వాత 2 కర్పూరం బిళ్ళలు అయితే పౌడర్ చేసి ఇందులో అయితే వేసుకోవాలండి.
తర్వాత ఇందులో మనము బేకింగ్ పౌడర్ అయితే కొంచెం వేసుకోవాలండి. ఇది వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత ఇది మనము సింకులో అలాగే వాష్ బేసిన్ దగ్గర
కాక్రోచెస్ అనేటివి వస్తూ ఉంటాయి కదండి, అక్కడైతే మనము ఈ హోల్స్ దగ్గర కొంచెము నైట్ టైంలో వేసి పెట్టేసామనుకోండి, నైట్లోనే కదండి ఎక్కువ కాక్రోచెస్ అవి ఇవి తిరుగుతూ ఉంటాయి. అలా వేయడం వల్ల మనకైతే కాక్రోచెస్ రాకుండా ఉంటాయన్నమాట. ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది.
ఈ టిప్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మరొక టిప్ అండి. మనము ఒక చిప్ అయితే తీసుకోవాలండి. కొబ్బరి చిప్ అనేది ఉంటుంది కదా, మనం కొబ్బరి వాడేసిన తర్వాత ఆ చిప్ అనేది ఉంటుంది కదా, ఆ చిప్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కొంచెం అయితే అన్నం తీసుకోవాలి. నైట్ అన్నం అయినా సరే అండి, లేకపోతే మీరు ఆ రోజు వండిన రైస్ అయినా సరే ఏదో ఒకటి రైస్ అయితే ఆ చిప్పులో వేసుకొని కొంచెం హార్పిక్ అయితే వేసుకొని ఏదైనా పుల్ల లాంటిది తీసుకొని దీన్ని
బాగా మిక్స్ చేసుకోవాలండి. రైసు హార్పిక్ రెండు బాగా కలిసిపోయేంత వరకు ఏదైనా పుల్ల ఒకటి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుందో ఇప్పుడైతే చూద్దామండి. ఇంట్లో ఎక్కువ ఎలకలు ఉన్నాయనుకోండి, మనకి ఎక్కడైతే ఎలకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో పెట్టండి, ఎలకొచ్చి ఇది తినేసి చనిపోతుందనమాట. అంతేకాకుండా మనకి కారు ఉంటుంది కదండి, ఆ కారు కింద వెళ్ళి వైర్లన్నీ కూడా ఎలకలు అయితే కొరికేస్తూ ఉంటాయి. కారు దగ్గర కూడా దీన్ని తీసుకెళ్ళి పెట్టండి, మీకైతే ఎలుకలు అటు సైడ్కి రానే రావండి. కారు కానీ ఒక్కసారి రిపేర్ అయిందనుకో మళ్ళీ మనము రెడీ చేసుకోవడానికి తడిసి మోపడైపోతుంది. ఇలా చిన్న చిన్న tips కానీ ట్రై చేశారనుకోండి, మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మరొక టిప్ వచ్చేసండి, ఒక్కొక్కసారి మనకి ఇలా బాక్సెస్వి మూతలు అనేటివి ఫిట్గా ఉంటాయన్నమాట. ఎంత గట్టిగా తీసినా కూడా మనకి రానే రావు. ఒక్కొక్కసారి మనము ఇలా బాక్సెస్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా మనకి రావన్నమాట అండి. అలాంటప్పుడు ఈ బాక్స్ పైన మనము ఒక కవర్ లాంటిది పెట్టేసి మనం కానీ మూత అనేది తీసామనుకోండి, ఈజీగా మనకి మూత వచ్చేస్తుందండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా మూత అనేది తీయగలిగామో, ట్రై చేయండి.
మరొక టిప్ వచ్చేసండి, అప్పుడప్పుడు ఇంట్లో మనము వడియాలు అప్పడాలు ఇలాంటివి అయితే వేయించుతూ ఉంటాం కదండి. అలా వేయించినప్పుడు పొద్దున్నే వేయించామనుకోండి, ఇంకా మళ్ళీ రాత్రికి కావాలి అనుకున్నప్పుడు పదే పదే మనము చేయలేమన్నమాట. కొంతమంది అయితే 3 పూట్ల కూడా తినాలి అనుకుంటారు. అప్పుడు పదే పదే చేయలేనప్పుడు అండి ఇలా ఒక్కసారి వేయించుకొని ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే మనము పొద్దున పెట్టామనుకోండి, సాయంత్రం వరకు కూడా మనకి క్రంచీగా ఉంటాయన్నమాట. మెత్తగా అయ్యే సమస్య లేదండి. ఇక్కడ చూడండి, నేనైతే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నాను. పొద్దున పెట్టి మళ్ళీ సాయంత్రం అయితే తీసానమాట. సాయంత్రం కూడాను బాగా క్రంచీగా ఉన్నాయి. ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.